ఫిషింగ్ రాడ్ని మీరు కొనడమే కాదు, మీతో పాటు పది మందిని తీసుకురావడమే మా ముఖ్య ఉద్దేశం. హాయ్ రౌడీస్, ఈరోజు మన శ్రీ ప్రసాద్ టెక్స్టైల్లో ఫిషింగ్ రాడ్ చూపిస్తాను. చూడండి రౌడీస్, ఇవి ఈ కంపెనీ వచ్చి మన దగ్గర సూపర్ సాలిడ్ రాడ్ ఇది. దీంట్లో మన దగ్గర అన్ని బ్రాండ్లు ఉన్నాయి. మన శ్రీ ప్రసాద్ టెక్స్టైల్లో క్రొకడైల్ ఉంది, బ్లాక్ స్మిత్ ఉంది, బ్లాక్ డాగ్ కూడా ఉంది. మీకు ఏ టైప్ ఆఫ్ కంపెనీ కావాలంటే ఆ టైప్ ఆఫ్ మన దగ్గర హోల్సేల్ రేట్లకి ఇస్తున్నాం, అతి తక్కువ రేట్లకి ఇస్తున్నాం. ఇది మన దగ్గర two ten, two forty, two seventy, three hundred గట్రా ఉన్నాయి. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. దీనికైతే మన గ్రిప్పింగ్ గట్రా ఉంది, చూస్తున్నారు కదా. ఇదైతే మనం ఇలా బిగించుకోవచ్చు, కావాలంటే ఇలా మళ్ళీ తీసేసుకోవచ్చు.
Screw gripping.
చాలా చాలా అంటే చాలా విధంగా యూజ్ అవుతుంది ఇది. ఇది six feet eight, six feet eight ఇది మన శ్రీ ప్రసాద్ టెక్స్టైల్లో.
దీంట్లో ఆరు అడుగులు, ఏడు అడుగులు, ఎనిమిది అడుగులు, తొమ్మిది అడుగులు, పది అడుగులు కూడా ఉన్నాయి మన దగ్గర.
మనకి ఆల్ ఇండియా డెలివరీ కూడా ఉంది. మీకు ఏ ప్రాంతానికి కావాలన్నా, ఏ రాష్ట్రానికి కావాలన్నా, ఏ జిల్లాకు కావాలన్నా కానీ మనం ట్రాన్స్పోర్ట్ చేయగలం. మీకు మీ చుట్టుపక్కల ఏ ఏ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉందో చెప్తే ఆ ట్రాన్స్పోర్ట్కి మేము వేస్తాం. స్క్రీన్ మీద మా సార్ నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. ఫోన్ చేసి మన ప్రసాద్ టెక్స్టైల్ కూడా రండి. చూడండి, ఈ కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. ఇందాకదేమో రెడ్ కలరు, ఇదేమో కాషాయం colour. Super super solid rod ఇది టూ సెవెంటీ, ఇందాక టూ టెన్ చూపించాను మీకు. క్రొకడైల్ కూడా సేమ్ టు సేమ్ దీనిలాగా ఉంటుంది, అవి కూడా ఉన్నాయి మన దగ్గర. అలాగే టెలిస్కోప్ కూడా ఉన్నాయి, టెలిస్కోప్ కూడా ఉన్నాయి మన దగ్గర. చూ చూస్తున్నారు కదా, టెలిస్కోప్ రాడ్లు ఇవి అతి తక్కువ రేట్లో హోల్సేల్ రేట్లకి ఇస్తున్నాం మన శ్రీ ప్రసాద్ టెక్స్టైల్లోని. రండి, క్వాలిటీ చూసుకుని మీతో పాటు తీసుకెళ్ళండి. క్వాలిటీ విషయంలో రాజీ పడేది లేదు, ఎందుకంటే ఇది గత మూడు తరాల నుంచి మన ఉంది ఈ షాపు. అంటే ఎంతో నమ్మకంతో, ఎంతో క్వాలిటీతోటి ప్రజలకి మంచి వలల్ని, నాణ్యతమైన వస్తువుల్ని, నాణ్యతమైన రాడ్లని, వలల్ని అందించడమే తన ధ్యేయంగా పెట్టుకున్న షాపు ఇది ప్రసాద్ టెక్స్టైల్. ప్రజల ఆదరణ ఆదరణ అభిమానాలు అన్నీ పొందుకున్నది. మీరు కూడా వచ్చి ఫిషింగ్ రాడ్లని మీతో పాటు తీసుకురండి. ఫిషింగ్ రాడ్లే కాదు, ఫిషింగ్ హుక్స్, దానికి సంబంధించిన మేత అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఒకసారి మన శ్రీప్రసాద్ టెక్స్టైల్కి వచ్చి మీరు మీతో పాటు మీకు నచ్చినవన్నీ తీసుకెళ్ళండి, ఓకేనా? గ్రీన్ కలర్ చూపిస్తాం. ఇలా ఉంటే మనకి ప్యాకింగ్ వచ్చి
మీరు కొనడమే కాదు, మీతో పాటు పది మందిని తీసుకురావడమే మా ముఖ్య ఉద్దేశం.
ప్యాకింగ్ ఇలా ఉంటుంది. ఇది రెండు ముక్కల రాడ్డు చూస్తున్నారు కదా, జాయింట్ అంటారు వీటిని. పది అడుగుల హైట్ ఉంది ఇది, పది అడుగుల హైటు చూడండి. హోల్సేల్ రేట్లకి ఇస్తామండి. రండి, మీ నేను చెప్పడం కాదు, మీరు వచ్చి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకెళ్ళండి. ఎందుకంటే మీరు ఒకరు వచ్చి ఇంకా పది మందిని తీసుకొచ్చే టైప్ ప్రసాద్ టెక్స్ శ్రీప్రసాద్ టెక్స్టైల్ది. అంటే మీరు క్వాలిటీ విషయంలో రాజీ పడేది లేదు ఇక్కడ మనకి. ఎందుకంటే మీకు నాణ్యతమైన వస్తువులు అందించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. మాకు మీరు ముఖ్యము, ఎందుకంటే మీరు బాగుంటే మేము బాగుంటాం అన్న మెయిన్ కాన్సెప్టే మాది, మా శ్రీప్రసాద్ టెక్స్టైల్ది. చూస్తున్నారు కదా, చాలా స్ట్రెంగ్త్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.